Hi viewers, ఈరోజు pawan kalyan విషయంలో వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్న మాటలు కానీ, pawan kalyan మీద బురద జల్లాలి, మా జగనే గొప్పడని చూపించుకోవాలని చెప్పేసి వాళ్ళు పడుతున్నటువంటి తాపత్రయం ఇవన్నీ చూస్తా పోతా ఉంటే, నాకు pawan kalyan ముందు జగన్ రెడ్డి అనబడే వ్యక్తి నిజంగా చిల్లర డబ్బలా కనపడ్డాడు. నేను చాలా ప్రాక్టికల్గా మాట్లాడుతున్నాను. చిల్లర డబ్బా అంటే డబ్బుని నేను తక్కువ చేయట్లా, అదేంటి ఊరకు మోగుతా ఉండి సౌండ్ వస్తూ ఉండేది. బట్ pawan kalyan అలా కాదు. ఆ నోట్ల కట్ట ఇలా నేను అనను, ఆన్లైన్ బ్యాంకింగ్ ఇది కూడా నేను అనను. pawan kalyan అనబడే వ్యక్తి ఏంటంటే హీజ్ ఐకాన్ అండి. పది మందికి ఆదర్శవంతంగా కనపడే వ్యక్తి, నిలబడే వ్యక్తి, ఆ రకంగానే ఉంటాడు. నాకు తెలిసి మన భారతదేశానికి సుప్రీంకోర్టు అనేది రాజ్యాంగాన్ని రక్షించే విషయంలో వాచ్ డాగ్ అని అంటారు. మన కన్సైన్స్ ఉంది, మనస్సాక్ష్యం చూశారు, అన్నిటికన్నా అతిపెద్ద వాచ్ డాగ్ లాంటిది అదే, ఇప్పుడు కూడా మనం హెచ్చరిస్తూ ఉండేది. ఈ విషయంలో pawan kalyanకి అతని యొక్క మనస్సాక్షి ఏదైతే ఉందో, తన యొక్క సోల్ ఏదైతే ఉందో నిరంతరం అతన్ని అలర్ట్ చేస్తూనే ఉండేది. అండ్ ఎవరు కూడా ఆయన మీద బురదలడానికి ఆస్కారం లేకుండా, ఎవరు కూడా ఆయన మీద ఏదైనా బట్టకాలు చేద్దాం సరే అవకాశం లేకుండా జాగ్రత్త పడుతూ ఆయన జాగ్రత్తగా ఉంచుతూ ఉంది. ఎందుకు ఈ మాట అంటానంటే, డే వన్ నుంచి pawan kalyanకి డిప్యూటీ సీఎంగా ప్రభుత్వం నుంచి అందే వసతులు కానీ, సౌకర్యాలు కానీ, ప్రోటోకాల్ వైజ్ కానీ, లీడర్ ఆఫ్ అపోజిషన్ కూడా లేనటువంటి ఆ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పార్టీ వాళ్ళు కింద మీద పెడుతున్నారు కుళ్ళుతో, అసూయతో, ఈర్ష్యతో, ద్వేషంతో. వాళ్ళకి అర్హత లేదు కాబట్టి పక్కన పెట్టారు. అయ్యా అర్హత ఉంది కాబట్టి పోటీ చేసిన అన్నీ కూడా గెలిచాడు. ఇరవై ఒక్క ఎమ్మెల్యేలు, రెండు ఎంపీలు. సో ఇప్పుడు విషయం ఏంటి, గతంలో జగన్మోహన్ రెడ్డి ఏమో ఆయన ఇంట్లో ఎలుకలు పడటానికి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు. రీసెంట్గా ఎగ్ పఫ్లు ఏవో స్నాక్స్ అన్నట్టు వాడి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు. ఇంకా ఆ మెయింటెనెన్స్, ఈ మెయింటెనెన్స్, అది ఇది అది అంటూ కోట్లు కోట్లు తగలెట్టాడు జగన్మోహన్ రెడ్డి. అదేమంటే నేను రూపాయే తీసుకుంటా అని సీఎంగా, బట్ మిగతా అన్నీ కూడా ఘోరాత ఘోర కోట్లు కోట్లు అనమాట. ఆ ఖర్చులు ఆ కథలు ఆల్రెడీ మనం గతంలో మాట్లాడుకొని ఉన్నాం. సో వీళ్ళు pawan kalyan విషయంలో వచ్చేసి ఆయనకి వందల కోట్లు వేల కోట్లు ఉన్నట్టు శాలరీ ఎందుకు అది హడావిడి చేశారు మొదట్లో. Then pawan kalyan చెప్పున్నాడు, నేను కొంతమందిలాగా నాకు శాలరీ వద్దని చెప్పేసి చెప్దాను అనుకున్నా, కానీ అనిపించింది ఆ తర్వాత ఏమనంటే, శాలరీ అనేది నేను తీసుకుంటే ఖచ్చితంగా దానికి ఇంకా పదింతలైనా ఎంతో కొంత నేను మరల రిటర్న్ ఇస్తూనే ఉంటాను సొసైటీకి. కానీ అలా కాదు, ఒక అకౌంటబిలిటీ అనేది నాకు ఉంటుంది. Then నేను చాలా జాగ్రత్తగా పనిచేస్తాను, తీసుకున్న ప్రతి రూపాయి కన్నా ఫీలింగ్తో నేను శాలరీ తీసుకుంటాను అన్నాడు. కొద్ది రోజుల తర్వాత చెప్పన్నాడు, వద్దు వద్దు, రాష్ట్ర సిచ్యువేషన్స్లో ఏమీ బాగాలేదు ఫైనాన్షియల్గా, సో ఇక నా శాలరీ వద్దు అన్నాడు. సౌండ్ లేదు అసలు ఒక్కొక్కరికైతే. తర్వాత తాను సినిమా చేసి పది సంవత్సరానికి పైగా అవుతుంది, తనకి సినిమాలు తప్ప వేరే సోర్స్ ఏదేది డబ్బులు వచ్చేది.
పార్టీకి ఖర్చు పెట్టినా, కార్యకర్తలు ఖర్చు పెట్టినా, ఆయన సొంత విషయాలకి, ఫ్యామిలీకి ఇలా ఏది జరిగినా డొనేషన్స్ ఇచ్చినా, మన సీఎం రిలీఫ్ ఫండ్కి ఇచ్చినా, పంచాయతీలకు వచ్చేసి నాలుగు కోట్లు ఇచ్చినా, మొత్తం ఆయన సొంత డబ్బు. అది కూడా ఏంటిది, సినిమాలో నటిస్తే వచ్చే డబ్బు, మళ్ళీ ట్యాక్స్లు కూడా కడతా ఉండాలి. ఇలా చెప్పుకుంటూ పోతే ఆ మనిషి దగ్గర అసలు పాపం ఏమైనా ఉన్నాయా లేదన్న ఫీలింగ్ అనమాట చాలామందికి వస్తుంది ఇప్పుడు. అయినా సరే ఆ మనిషి ఇప్పటికీ ప్రభుత్వం నుంచి ఏదన్నా ఇదిగో అయ్యా మీకు ఈ సౌకర్యం కల్పిస్తా ఉన్నప్పుడు వద్దండి, ప్రభుత్వం దగ్గర రాలేదు డబ్బు లేదండి, మళ్ళీ నాకెందుకు అని చెప్పేసి అన్నాడు. అలా ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖకు సంబంధించి విజయవాడ గవర్నర్పేటలో పెద్ద campoffice లాంటిది ఉంది, అది ఆయనకి ఇచ్చున్నారు. అక్కడ ఫర్నిచర్ రిమైనింగ్ అన్నప్పుడు కూడా నేను తెచ్చుకుంటానని చెప్పేసి అన్నారు ఆయన. బట్ రీసెంట్ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఎనభై ఐదు లక్షలు వర్త్ ఎంతో అమౌంట్ కేటాయించి అక్కడ అన్నీ కూడా అఫీషియల్గా ఏవైతే ఉన్నాయో అన్నీ ఉంచాలని చెప్పేసి అన్నారు. ఇది ఎప్పుడైతే బయటకు వచ్చిందో ఇక వైసీపీలో నానా హడావుడి, ఏంటి అసలు అంత డబ్బులు అది ఇది అని. వాళ్ళ జగన్మోహన్ రెడ్డి ఏమో చిల్లర మాటలు చెప్పి నేను డబ్బు తీసుకుని అదే తీసుకొని చెప్పి కోట్లు కోట్లు తగలెట్టాడు. అది ఇంటి పక్కన ఉన్న వెంకటపాలెనికి వెళ్తాను కూడా హెలికాప్టర్లో వెళ్తే అది చూసుకోరా మీరు? అసలు విషయం ఏంటి, సలహాదారులు పెడితే కోట్లు తగలెట్టాడు, అది చూసుకోరా మీరు? ఇక్కడ మెయిన్ టాపిక్ ఏంటి, పవన్ కళ్యాణ్కి ఎట్టి పరిస్థితిలో కూడా ప్రభుత్వం సైడ్ నుంచి అందాల్సిన అంత కూడా మన అడ్డుపొల్లు వెయ్యాల. దానివల్ల పవన్ వచ్చేసి పవన్ అభిమానులు వచ్చేసి నెగిటివ్ వేలో ఫీల్ అవ్వాలా, టీడీపీకి జనసేన మధ్య చిచ్చు పెట్టాలి, ఇది వాళ్ళ టార్గెట్, వైసీపీ టార్గెట్ అంతే. బట్ pawan kalyan ఏంటి, ఆంజనేయ పుత్రుడు అండి, ఆంజనేయ స్వామి భక్తుడు, ఎథిక్స్ ఫాలో అవుతాడు, పద్ధతిగా ఉంటాడు, క్రాస్ చెక్ చేసుకుంటాడు. Then ఆయనకి మరి చెప్పారో లేదు నా అబ్జర్వేషన్ అనిపించిందో కానీ ఇప్పుడు ఆయన ఉన్నాడు బిల్డింగు జలవనరుల శాఖ సంబంధించి campoffice అన్నట్టు, అది గతంలో ఉన్న వాళ్ళకి ఎవరు కలిసాడా, నేను మూఢనమ్మకాలు ప్రోత్సహించను కానీ కొన్ని నమ్మక తప్పదన్నట్టు. దేవినేని ఉమా ఆ తర్వాత ఎన్నికలు ఆయన గెలవాలా, ఇక మొన్న వచ్చేసి ఏకంగా ఆయనకి టికెట్ కూడా ఇవ్వాల. బొత్స సత్యనారాయణ ఏమయ్యాడు, అనిల్ కుమార్ యాదవ్ ఏమయ్యాడు, వీళ్ళంతా కూడా అక్కడ ఆ క్యాంప్ ఆఫీస్ని వాడుకున్నారంట. ఏది ఇప్పుడు pawan kalyan కేటాయించారో అదే. సో ఈ రకంగా సెంటిమెంట్ అని అనుకున్నా రియాలిటీకి వస్తే ఈయన ఉన్నటువంటి campoffice వెనకే కోర్టు భవనాలు ఉన్నాయి. దాని వాళ్ళు వీళ్ళు వస్తూ పోతూ ఉంటారు కదా ఈయన దగ్గరికి, అటువంటిప్పుడు ఏమైంది, అక్కడ కొంచెం క్రౌడ్ రష్. pawan kalyan వస్తున్నాడు అన్నప్పుడు ట్రాఫిక్ కాపాలి, అన్ని క్లియర్ చేయాలి, ప్రోటోకాల్ ఫాలో అవ్వాలి, అప్పుడు అదొక ఇబ్బంది. సో రకరకాల ఇబ్బందులు, ఇవన్నీ వద్దయ్యా.
చిల్లర మాటలు పడాల్సిన అవసరం లేదు. ఈ వయసు వాళ్ళు బట్ట కాల్చి మీదేస్తున్నప్పుడు చూస్తూ ఉండాల్సిన అవసరమే లేదు. అసలు నాకు అవకాశమే వద్దు. మనం చూసి పది మంది మెచ్చుకునేటట్టు, మనం చూసి పది మంది వావ్ సూపర్ రా అనకపోయినా కరెక్ట్గా ఉన్నాడు అన్న ఫీలింగ్ వస్తే చాలు వాళ్ళకి, అంతే. సో ఆ వేళ ఇప్పుడు నేను ఉంటా అన్నాడు. అంటే ఏంటి, campoffice అన్నది ఏదైతే ఉందో ఇక నుంచి నా ఇల్లే. ఈ ఇల్లు ఎక్కడా? మంగళగిరిలో జనసేన పార్టీ ఆఫీస్ ఉందో అక్కడ నీరు పైన ఉంటుందన్నమాట. ఆయన ఎక్కడైతే నివాసం ఉంటున్నాడో అది అన్నట్టు. ఇప్పుడు దానినే క్యాంప్ ఆఫీస్గా వాడుకుంటా అన్నారు. రానున్న రోజులలో ఈ జనసేనకు సంబంధించి ఐదు అంతస్తుల బిల్డింగ్ ఆల్రెడీ నిర్మాణం జరుగుతూ ఉంది. అందులో మొదటి రెండు అంతస్తులు ఉన్నాయి కదా, అవి ఎంత వీలైతే అంతగా కంప్లీట్ చేసి ఇక దానిని క్యాంప్ ఆఫీస్గా వాడాలని చెప్పేసి డిసైడ్ అయిపోయారు. ఈలోపు pawan kalyan ఉన్నటువంటి ఇల్లు ఏదైతుందో దాన్నే క్యాంప్ ఆఫీస్గా పెట్టుకున్నారు. సో pawan kalyan కలవాలని అధికారులు కానీ, పార్టీల వాళ్ళు కానీ, పొలిటికల్ కానీ ఇంకెవరైనా సరే ఆడికెళ్ళి కలవటమే. మన పవన్ కళ్యాణ్కి ఇక విజయవాడలో ఎటువంటి ఆఫీస్ లేదు. మంగళగిరిలో ఆయన ఉంటున్న ఇల్లు ఏదైతే ఉందో అదే ఇక campoffice. ఇక జనసేన పార్టీ ఆఫీస్ సంబంధించిన నిర్మాణం వేగవంతంగా జరుగుతూ ఉంది. త్వరలో మొదటి రెండు అంతస్తులు ఎంత వీలైతే అంతలో కంప్లీట్ అయిపోతే ఇక అక్కడి నుంచే pawan kalyan యొక్క యాక్టివిటీస్ కానీ క్యాంప్ ఆఫీస్ కానీ మొత్తం అక్కడి నుంచే. ఇక ఈ జగన్మోహన్ రెడ్డి మొన్న బుడమేరు వరదలప్పుడు చంద్రబాబు పనితీరు అని అద్దెని నానా వంకలు పెట్టాడు. ఇంట్లో నిద్రపట్టగా రోడ్డు మీద తిరుగుతున్నాడు చంద్రబాబు నాయుడు. కర్మ కాకపోతే ఏందిరా నాయన అసలు ఇటువంటి జగన్ గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తుంది మన కర్మ కాకపోతే. ఇప్పుడు పిఠాపురం వెళ్తున్నాడు. pawan kalyan నియోజకవర్గంలో వచ్చేసి అసలు ఏమి లేదు, అన్నీ ఏమంటారు నష్టాలే, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, pawan kalyan అసలు ఏం చేస్తున్నాడు అది ఇది చెప్పలేదు, మళ్ళీ ఏదో ఒకటి వెళ్ళి వెళ్తున్నాడు. ఇంకా శవం కనిపిస్తే వస్తాడు, ఎవరు జగన్మోహన్ రెడ్డి వాలిపోతాడు. లేదు వాళ్ళ పార్టీలో ఎవడన్నా ఏదైనా కేసులు ఇరుక్కున్నాడంటే వస్తాడు, వాలిపోతాడు. అలా వచ్చి కూడా మళ్ళీ ఏం చేస్తున్నాడు, వాళ్ళ పార్టీ వాళ్ళని కాపాడడానికి రావట్లా, ఇరికియడానికి వస్తున్నాడు. మొన్నటికి మొన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వచ్చేసి నేను ఈవీఎం పగలగొట్టలేదంటే జగన్ రెడ్డి ప్రెస్ మీట్లో వచ్చేసి అవునయ్యా ఓట్లు పడతలేదు, మొత్తం టీడీపీ వాళ్ళు అక్కడ రిగ్గింగ్ చేస్తాను అందుకే దాన్ని పగలగొట్టాడని చెప్పేసి అన్నాడు. అయిపోయా. ఇప్పుడు నందిగం సురేష్ నన్ను బోస్డీకి అని తిట్టారు, బోస్డీకి అంటే లంచ్ కొడుకని అర్థం. సో అంతా ఇదంటే అసలు వాళ్ళు ఎట్లా తట్టుకుంటారు, ఆ కోపంలోనే ఆ బాధలను వెళ్ళి టీడీపీ పార్టీ ఆఫీస్ని దాడి చేశారయ్యా అని చెప్పేసి నిన్న అన్నాడు. నిజంగా బోస్డీకి మీనింగ్ అంటే నిజంగా నాకు తెలియదండి. నేను వీళ్ళు అంటున్నప్పుడు అమ్మ ఇంత పెద్ద భూత అనిపిస్తాను, చాలామంది వాడుతూనే ఉంటారు. మరి అది నిజంగా అది భూత ఏంటో నాకు నిజంగా ఇప్పటికీ ఐడియా లేదు, మీకు తెలిసి కింద కామెంట్లో తెలియచండి. ఇప్పుడు విషయం ఏంటి క్లోజింగ్, ఈ నందిగం సురేష్ వాళ్ళ వైఫ్ కానీ వాళ్ళ తాలూకు వాళ్ళు కానీ అసలు మా ఆయన అక్కడ లేడు, నందిగం సురేష్ అక్కడ లేడు అంటే జగన్ వచ్చేసి ఏం చెప్తున్నాడు, అవునయ్యా ఉన్నాడయ్యా, వీళ్ళు కొట్టాడయ్యా, పగల కొట్టాడయ్యా, రకరకాలుగా చెప్తా ఉన్నాడు. సో విషయం ఏంటి ఇప్పుడు చెప్తున్నాను, pawan kalyan ఆదర్శవంతంగా ఉంటూ ఉంటే ఈ జగన్ చిల్లర మాటలతో చిల్లర చేష్టలతో ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ట్రోలింగ్ గురవుతున్నాడు. అండ్ వాళ్ళ పార్టీ వాళ్ళు సైతం కర్మరాబాబు ఏంటి ఇటువంటి వాడికి మనం ఓట్లు వేసాం, అరే ఇటువంటి వాడి దగ్గర ఇంకా మనం ఉన్నామన్న ఫీలింగ్ వాళ్ళకి వస్తా ఉంది. బట్ pawan kalyan చూసినటువంటి వైసీపీ వాళ్ళకి సైతం సభాష అనిపించుకుంటా ఉన్నాడు. ఎందుకంటే అతని యొక్క పని, అతను వేసే అడుగు, అతను తీసుకున్న నిర్ణయం అన్నీ కూడా అంత పర్ఫెక్ట్గా ఉంటూ ఉన్నాయి.